Hello friends, welcome to my video. Friends, మనం ఈ వీడియోలో మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది, మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ను ఏ విధంగా తగ్గించవచ్చు అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మనకు ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారు BuyMote shopping app. BuyMote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనం ఈ బైమోట్ షాపింగ్ని గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. తక్కువ ధరలకే నాణ్యత గల వస్తువులు దొరుకుతూ ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇకపోతే మనం వీడియోలోకి వెళ్దాం. కొలెస్ట్రాల్ వేడి ప్లాస్టిక్ లాగా కరుగుతుంది అని తెలియజేస్తూ ఉన్నారు. అది ఏ విధంగా అన్న విషయాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. చెడు కొలెస్ట్రాల్ గురించి మాత్రమే మాట్లాడుకుందాం. చెడు జీవనశైలి మరియు ఆహారపు అలవాట్లలో మార్పు కారణంగా ప్రజలు చాలా రోగాల బారిన పడుతూ ఉన్నారు. దీని కారణంగా చాలా తక్కువ సమయంలోనే ప్రజలు తమ ప్రాణాలనే కోల్పోతున్నారు. మారిన ఆహారపు అలవాట్ల కారణంగా మధుమేహము, అధిక రక్తపోటు, డిప్రెషన్ వంటి అనేక రకాల వ్యాధులు ప్రజలలో పెరిగిపోతూ ఉన్నాయి. మరియు ఇది పెద్ద సమస్య అయ్యి చెడు కొలెస్ట్రాల్ను మరియు కలిగి ఉంటుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలతో పాటు జింజరాల్ అనే సమ్మేళనం కూడా అల్లంతో ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ను తగ్గించడంలో చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇది హైపోలిటేషన్ ఏజెంట్ను కూడా కలిగి ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది మరియు లిపిడ్ ప్రొఫైల్ను మెరుగుపరుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో అల్లం తినడం వలన శరీరంలో మంచి కొలెస్ట్రాల్ స్థాయి పెరగడం ప్రారంభమవుతుంది మరియు చెడు కొలెస్ట్రాల్ తగ్గడం ప్రారంభమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో చెడు కొలెస్ట్రాల్ను వదిలించుకోవడానికి అల్లం ఏ విధంగా తీసుకోవాలి అనే ప్రశ్న తలెత్తుంది. కాబట్టి దాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐస్ లాగా చెడు కొలెస్ట్రాల్ కరిగిపోతూ ఉంది. షుగర్ మరియు బీపీ కూడా క్షణికావేశంలో నియంత్రించబడుతూ ఉంది. ఈ చౌక సలాడ్ని మీ ఆహారంలో చేర్చుకోవచ్చు. కొలెస్ట్రాల్ను వదిలించుకోవడానికి అల్లం ఏ విధంగా తీసుకోవాలి అంటే టీ తాగి త్రాగొచ్చు. చెడు లేదా అధిక కొలెస్ట్రాల్ను తగ్గించుకోవడానికి మీరు అల్లం టీని త్రాగొచ్చు. దీనికోసం అల్లాన్ని గుజ్జుగా చేసి లేదా తురుముగా చేసి ఒక కప్పులో వేసి బాగా కలిపి నీటిలో వేయాలి. మళ్ళీ కాసేపు ఉడికించి కప్పులో ఫిల్టర్ చేయాలి. ఆ తర్వాత అందులో కాస్త నిమ్మరసము, తేనె మిక్స్ చేసి తాగవచ్చు. అదేవిధంగా నీరు కూడా, అల్లం నీరు కూడా త్రాగవచ్చు. అంటే చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో అల్లం నీరు కూడా బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం ఒక అంగుళం అల్లం ముక్కను రాత్రి నీటిలో నానబెట్టి ఉదయం ఖాళీ కడుపులో ఆ నీటిని త్రాగవచ్చు. మరియు అల్లం తినగలిగితే అప్పుడు తినవచ్చు. ఇలా రోజు చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే కొలెస్ట్రాల్ తగ్గి స్థూలకాయం తగ్గుతుంది. ఈ విధంగా మనం అల్లాన్ని ఉపయోగించి మన స్థూలకాయము లేదా చెడు కొలెస్ట్రాల్ తగ్గించుకోవచ్చు. వీలైన వాళ్ళు అందరూ ఉపయోగించి ట్రై చేయండి.
ఇంతవరకు మన వీడియోని చూసిన వారందరికీ ధన్యవాదాలు.
ఓకేనా ఫ్రెండ్స్, thank you.